నమస్తే, welcome to D Y news.
భీమడోలు మండల వ్యాప్తంగా భక్తి శ్రద్ధలతో bakrid ప్రార్థనలు. ఇస్లాం ప్రవక్తల త్యాగనిరతికి ప్రతీక bakrid పండుగ అని భీమడోలు మసీద్ కమిటీ చైర్మన్ షేక్ హసేనా అన్నారు. సోమవారం భీమడోలు మండల వ్యాప్తంగా bakrid పండుగను ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మండలంలోని భీమడోలు, పోలసానిపల్లి, అంబర్పేట, పాతూరు, గుండుగోలను, పూళ్ల మసీదుల్లో ముస్లింలు ఉదయం నుండి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా భీమడోలు మసీదులో మసీద్ హిమామ్ దిల్షాద్ నేతృత్వంలో ముస్లింలు సామూహిక ప్రార్థనలు నిర్వహించి దువా చేశారు. ఈ సందర్భంగా మసీద్ చైర్మన్ షేక్ హసేనా మాట్లాడుతూ ప్రవక్త హజ్రత్ ఇబ్రహీం త్యాగం ఆదర్శనీయమని పేర్కొన్నారు. ఇస్లాం సూచన సన్మార్గంలో నడిచి పేదలకు దాన ధర్మాలు చేయాలని, పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. వేడుకల్లో మసీదు పెద్దలు షహన్షా సిద్దిక్, షరీఫ్, రసూల్, జానీ తదితరులు పాల్గొన్నారు.
الله أكبر الله أكبر لا إله إلا الله والله أكبر الله أكبر ولله الحمد.
या अल्लाह, हम सबकी सच्ची तौबा करते हैं या अल्लाह, सबको दुआ को कबूल फरमा।
అస్సలాము అలైకుం. మరి ఈరోజు ఈదుల్ అదా అంటే bakrid. మరి ప్రపంచం మొత్తం కూడా ఈరోజు bakrid ఈదుల్ అదా పండుగ జరుపుకుంటున్నారు. మరి త్యాగానికి ప్రతీకగా అంటే ప్రతి మానవ మానవాళికి కూడా త్యాగం అనేది చాలా ముఖ్యమని మరి ఇబ్రహీం అలైహిస్సలాం వారి ఏదైతే మరి ఆయన త్యాగాన్ని నిరూపించారో ఆయన మార్గంలో త్యాగాలే అంటే ఇస్లాంకి ఏంటంటే త్యాగం ఉన్న నా పిల్లర్లో ఈ త్యాగం అనేది చాలా ఇంపార్టెంట్ ఏదైతే మన ఇస్లాం ఉందో. అలాగే ఆ త్యాగాన్ని స్మరించుకుంటూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మరి bakrid జరుపుకుంటున్నాం. మరి అందు ప్రతి ప్రతి ఒక్కరు కూడా మరి సన్మార్గంలో నడ నడవాలని ఏదైతే ఖురాన్ ప్రబోధించిందో మా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరి ఆ మన అల్లాహ్ ప్రసాదించినటువంటి ఆ ఖురాన్ మార్గంలో ప్రతి మానవాళి కూడా సన్మార్గంలో ప్రయాణించాలని ఆ త్యాగాన్ని స్మరించుకుంటూ ఈరోజు ఈదుల్ అధా నమాజ్ని మా భీమడోలు మసీదులో మరి మండల మసీదు ముస్లిమ్స్ అందరూ కూడా మరి ఈరోజు ఇక్కడ నమాజ్ చేసుకోవడం జరిగింది. కాబట్టి మా ముస్లిం సోదరులందరికీ కూడా ఈదుల్ అధా శుభాకాంక్షలు.